పరిశుద్ధుడు మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మరి మీ మీ అనుదిన మరి ఉద్యోగాలలో, వ్యాపారాలలో, మరి అనేక జీవనోపాధులకు బయలుదేరి ఉంటారు. అయితే మిమ్మల్ని మీ కుటుంబాలని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మరి సమ్మర్ అంతా కూడా మరి తగిన జాగ్రత్తలతోటి బయటికి వెళ్ళండి. దేవుని కృప మీ అందరి మీద ఉంటుంది కనుక మీరు మా కోసం ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తున్నాను. అత్యంత ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నటువంటి మరి బిడ్డలందరి కోసం కూడా ప్రార్థన చేయండి. లాస్ట్లో మేము చేసే ప్రార్థనలు కూడా మీరు ఏకీభవించాలని ప్రభు నామములో మనవి చేస్తూ, రాబోయే నూతన bible quiz కోసం కూడా ప్రార్థన చేయండి. ఆది కాండం విన్నింగ్ వీడియో కోసం కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనములో మనకి లాస్ట్ భాగము, లాస్ట్ నుంచి మరి లాస్ట్ నుంచి మూడోది, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. శీఘ్రముగా అంటే త్వరగా లభించును. ఎప్పుడు త్వరగా లభిస్తుందంటే మనము దేవుని యొక్క మరి మాట చొప్పున నడుచుకుంటూ ఆయన యొక్క మరి చిత్తానుసారముగా మనం ఉన్నప్పుడు ఆయన యొక్క స్వస్థత మనకి శీఘ్రంగా వస్తుంది. ఎందుకంటే మన కోసము మానవ అవతారిగా ఆయన భూమి మీదకి వచ్చాడని, ఆయన యందు విశ్వసించు ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ బాప్తీసం తీయించు అని ఆయన యందు బలపడుతున్నటువంటి మన జీవితంలో స్వస్థత శీఘ్రంగా వస్తుంది. ఇంకా నీవు దేవుణ్ణి నమ్మలేదా? ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేదా? ఇంకా విశ్వాసం ఉంచలేదా? ఇంకా లోకంలోనే పరుగెడుతున్నావా? హాస్పిటల్స్ తిరిగి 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 అలసిపోతున్నావా? కొంత నెమ్మది వచ్చేలికి సరిపెట్టుకుంటున్నావా? అయితే దేవుడు నీవు పూర్తి స్వస్థతను, సంపూర్ణమైన స్వస్థతను పొందుకోవడానికి సర్వశక్తుడైన యెహోవా దేవుని యొక్క మహిమ నీ మీద నిత్యము కుమ్మరించడానికి ఆయన యందు విశ్వాసం ఉంచిన ఎడల ఆయన పొందిన గాయముల ద్వారా మనకు స్వస్థత కలిగి ఉంది. అది ఎలాగంట శీఘ్రముగా నీకు స్వస్థత కలుగుతుంది. అదే స్వస్థత నీకు శీఘ్రంగా లభిస్తుంది. నువ్వు ఏ ఏ వ్యాధుల చేత బాధపడుతున్నావో, నీ నీ లివర్ అంతా పూర్తిగా పాడైపోయిందేమో, లేదా కుదరని రోగాల చేత వ్యాధుల చేత బాధపడుతున్నావేమో, భయంకరమైనటువంటి క్రానిక్ డిసీజ్ చేత ఇబ్బంది పడుతున్నారేమో, హార్ట్ పూర్తిగా పాడైపోయిన స్థితిలో ఉన్నారేమో, మనం ఏ వ్యాధి అయినా సరే, ఏ రోగముకైనా మనం భయపడనవసరం లేదు. ఎందుకంటే ఐగుప్తులో ఉన్న ఏ రోగము నీకు రానేనని ఆనాడే దేవుడు వాగ్దానం చేశాడు. ఈనాడు క్రీస్తు రక్తంలో కడగబడి ఆయన రక్త ప్రోక్షణ మన మీద కుమ్మరించబడి ఉంది. విశ్వసించి నమ్ము, నీకు స్వస్థత శీఘ్రంగా లభిస్తుంది, లభించును అని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని విశ్వసించి నమ్మి ప్రభునామంలో విడుదల పొందుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, ఎంతో మంది భయంకరమైన వ్యాధులతో ఉన్నారు ప్రభా.
యవ్వన బిడ్డలు తండ్రి ఆయా వ్యసనాలకి బానిసలైపోయి తండ్రి వారి అవయవాలను పూర్తిగా పాడు చేసుకున్నారు ప్రభా. అట్టి బిడ్డలలో నాయన నీ యందు విశ్వాసమును పుట్టించయ్యా, శీఘ్రంగా వారికి స్వస్థతను కలుగ చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా నాయన భయంకరమైన స్టమక్ పెయిన్ చేత బాధపడే బిడ్డలకు విడుదల దయచేయండి. H I V, liver problems, heart problems, knee pains, అయా భయంకరమైనటువంటి క్రానిక్ డిసీజెస్ నుంచి విడుదల దయచేయండి. హార్ట్ ప్రాబ్లమ్స్ నుంచి విడుదల దయచేయండి. నీరసము, నిస్సత్తువ, బీపీ, అయా రకరకాలైన వ్యాధుల నుంచి మీరు శీఘ్రంగా స్వస్థతను కలుగ చేయండి తండ్రి. అయా హృదయము పాడైపోయిన స్థితి ప్రభా, పాపంలో శాపంలో ఉన్న వారికి విడుదల తండ్రి. అయా ఎంతో మంది ప్రభా ఆయా రకాలైన డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి జీవితాలు పాడు చేసుకుంటున్న బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి అయ్యా. నీ సత్య సువార్త భారతదేశం అంతా బాహాటంగా ప్రకటింపబడటానికి సహాయం దయచేయండి తండ్రి. అయ్యా మారుమూల గ్రామాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. ఆయా విధాలైనటువంటి పనిపాట్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. దూర ప్రాంతాలు పనుల కోసం వెళ్ళిన బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. ఈ సమ్మర్ అంతా మీ కాపుదల ఉంచండి. ఈ సమ్మర్లో తండ్రి ఆయా విబిఎస్ క్లాసులు ఆయా కండక్ట్ చేస్తున్నటువంటి స్థానిక సంఘాలన్నింటినీ మీరు దీవించి ఆశీర్వదించండి. మా సంఘంలో కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా మూయబడిన గర్భాలను తెరవండి అయ్యా, విడిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి తండ్రి. అయ్యా విడిపోయిన కుటుంబాలను మీరు కట్టండి ప్రభా. కదలని ఫైళ్లను మీరు కదిలించండి. జీతాలు లేని బిడ్డలకు జీతాలు దయచేయండి. అప్పుల భారం నుంచి విడుదల దయచేయండి. సేవకుల్ని మీరు ఆశీర్వదించండి. సంఘాలలో మీ విడుదల దయచేయండి అయా నాయన. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా చుట్టూ కూడా నీ కంచె మీ కాపుదల ఉంచమని, అయా నీ పనిని నాయన అయా మేము చేస్తూ ఉండగా నీ సహాయం మాకు అందించమని, మీ కృప చూపించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.